Hi friends, welcome back to my channel Jaswin Jessica. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కార్తీక మాసంలో ఎక్కువగా జలదీపాలని వెలిగిస్తూ ఉంటాం కదండి. జలదీపాలని చాలా రకాలుగా వెలిగించుకోవచ్చండి. నాకు తెలిసిన ఐడియాస్ని మీతో కూడా షేర్ చేస్తానండి. జలదీపాలను వెలిగించడానికి నువ్వుల నూనె వాడొచ్చండి, లేదా ఆవు నెయ్యి కూడా వాడొచ్చండి. ఈ కుంభవత్తుల్ని నూనెలో నానబెట్టుకొని ముందుగా రెడీగా ఉంచుకోవాలండి. ఈరోజు ఈ వీడియోలో జలదీపాలను నేను ఎలా వెలిగిస్తానో మీతో కూడా షేర్ చేస్తానండి. జలదీపాలకి కుంభవత్తులు అయితే మంచిగా వెలుగుతాయండి. వెలిగించడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీపాలని వెలిగించేటప్పుడు పూజ ఎలా చేయాలో కూడా షేర్ చేస్తానండి. ఈ పూజని బావి దగ్గర చేసుకోవచ్చండి, దేవుడు గదిలో అయినా చేసుకోవచ్చు, లేదా తులసి కోట దగ్గర కూడా చేసుకోవచ్చండి. ముందుగా నీళ్లతో శుభ్రంగా తుడిచి పసుపుతో అలకాలండి. తర్వాత వరిపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలండి. ఈ ముగ్గుకి నాలుగు వైపులా కర్రలు వేయాలండి. ఈ ముగ్గు మీద పసుపు కుంకుమతో అలంకరించాలండి. ముందుగా పసుపు పసుపును కూడా ముగ్గులాగా వేసేయాలండి. తర్వాత కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలండి. ఈ విధంగా అలంకరించుకోవాలి. ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టుకున్న తర్వాత గణపతిని రెడీ చేసుకొని ఉంచుకోవాలండి. పసుపు గణపతిని పసుపు గణపతిని ఆకులో అయినా పెట్టుకోవచ్చు, ఒక ప్లేట్లో అయినా పెట్టుకోవచ్చు అండి. ముందుగా మనం ఏ పూజ చేసినా గణపతికి చేస్తాం కాబట్టి ముందుగా గణపతి దగ్గర పూజ చేయాలండి. గణపతిని ఉంచిన ప్లేట్ కానీ ఆకు మీద కానీ గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. గణపతికి కూడా కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. తర్వాత గణపతి దగ్గర పువ్వులు సమర్పించాలి. ముందుగా గణపతికి పూజ చేయడం కోసం గణపతి శ్లోకం ఏమైనా వస్తే చదువుకోవచ్చండి. లేకపోతే ఓం గణపతి అయిన నమః, ఓం గణపతి అయిన నమః అనుకుంటే సరి పదకొండు సార్లు అనుకుంటే సరిపోతుందండి. తర్వాత వినాయకుడి దగ్గర అక్షంతలతో కూడా పూజ చేయాలండి. అక్షంతలతో పూజ చేసుకున్న తర్వాత వినాయకుడికి ప్రసాదం సమర్పించాలండి. అగరవత్తులను కూడా చూపించాలి. ప్రసాదంగా బెల్లం ముక్క పెట్టొచ్చు, అరటిపండు అయినా పెట్టుకోవచ్చండి. వినాయకుడి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత మనం వెలిగించుకోవాల్సిన దీపాలని సిద్ధంగా ఉంచుకోవాలండి. కుంభవత్తుల్ని ముందుగానే నూనెలో కానీ నెయ్యిలో కానీ నానబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలండి. ఈ దీపాలను ఇత్తడి ప్లేట్లో వెలిగించుకోవచ్చండి. అయితే ముందుగా వెలిగించవలసిన ఒత్తి దగ్గర ప్లేట్ కూడా ముందుగా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. తర్వాత పువ్వులు పెట్టాలి. తర్వాత అక్షంతలు కూడా వేసి ప్రసాదం పెట్టిన తర్వాత అగరవత్తులను వెలిగించుకొని తర్వాత స్వామికి హారతి ఇవ్వాలండి. హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. అయితే ఈ దీపాలను నీటిలో వదలాలండి. నీటిలో వదలకో వదలడం కోసం ముందుగా ఎలా సిద్ధంగా ఉంచుకోవాలో కూడా తెలియజేస్తానండి.
నీటిలో వదలడం కోసం కావాల్సినవి పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షింతలు. ఇత్తడి ప్లేట్లో వెలిగించుకోవచ్చండి. అదేవిధంగా నిమ్మకాయ తొక్కలో కూడా వెలిగించుకోవచ్చండి. రసం పిండేసి ఈ తొక్కలో వెలిగించుకోవచ్చండి. అదేవిధంగా స్టీల్ గిన్నెలో కూడా వెలిగించుకోవచ్చు. తర్వాత అగ్గిపెట్టది అట్ట ఉంటుంది కదండి, అట్ట మీద కూడా వెలిగించుకోవచ్చండి. అదేవిధంగా కొబ్బరి తీసిన తర్వాత కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, దాంట్లో కూడా వెలిగించుకోవచ్చు. ఈ జలదీపాలను వదలడానికి ముందుగా ఒక బేషన్ కానీ, ఇత్తడి తాంబూలం కానీ, ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోవాలండి. తర్వాత కొద్దిగా నీళ్లు తీసుకోవాలి. నీళ్లు తీసుకున్న తర్వాత ఈ ఇత్తడి తాంబూలానికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని తర్వాత నీళ్ళల్లో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకోవాలండి. సాక్షాత్తు నది అనుకొని, పవిత్రమైన నది అనుకొని మనం భావించి జలదీపాలని వెలిగించుకోవచ్చండి. తర్వాత ఈ విధంగా పువ్వులతో ఈ విధంగా అలంకరించుకోవాలండి. తర్వాత మనం గంగా మనం దీపాలను వెలిగించేటప్పుడు గంగా, యమున, సరస్వతి ఇలా అనుకుంటూ వదలొచ్చండి. అలా వదిలితే ఆ నదుల్లో వదిలినంత పుణ్యం వస్తుందండి. ఈ విధంగా దీపాలని ఇత్తడి ఇత్తడి ప్లేట్లో వెలిగించాను చూసారా. తర్వాత నిమ్మ తొక్కలో కూడా వెలిగించాను. నెక్స్ట్ అది వామాకండి, వామాకులో కూడా వెలిగించవచ్చండి. అదేవిధంగా చిక్కుడు ఆకులో కూడా వెలిగించుకోవచ్చండి. ఈ విధంగా చూసారా, మంచిగా తేలుతూ మంచిగా ఉన్నాయి. ఈ విధంగా వెలిగించుకోవాలండి. ఈ విధంగా దీపాలను వదిలేసిన తర్వాత చేత్తో నీళ్ళని ఒకసారి తడుముతూ నమస్కారం చేసుకోవాలండి. పవిత్రమైన నదిలో వదిలేసినట్టు భావించి దీపాలను వదలాలండి. తర్వాత ఈ దీపాలని చూసారా, ఇక్కడ అగ్గిపెట్టె అట్ట ఉంటుంది కదా, దాని మీద కూడా వెలిగించాను. అయితే ఎక్కువ ఒత్తులను వెలిగిస్తే నీళ్ళల్లో మునిగే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి ఒక్క ఒత్తి వెలిగించడానికి ట్రై చేయండి. నూనె కూడా ఎక్కువ వేయొద్దండి. ఎలాగో నూనెలో నానబెట్టి ఉంచుతాం కాబట్టి సరిపోతుందండి. ఇక్కడ నేను స్టీల్ గిన్నె ఉంటుంది కదా, మనం కుంకుమ పెట్టుకునే గిన్నె, ఈ స్టీల్ బౌల్లో కూడా వెలిగించుకోవచ్చండి. అదేవిధంగా కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, ఆ కొబ్బరి చిప్పలో కూడా దీపం వెలిగించుకోవచ్చు. ఇక్కడ పెద్ద కొబ్బరి చిప్ప అవడం వల్ల ఒత్తి చిన్నగా కనిపిస్తుంది. మనం ఏ దీపం వెలిగించినా ముందుగా గంధం కుంకుమ బొట్లు మాత్రం మర్చిపోకుండా పెట్టుకోవాలండి. నా ఐడియా మీకు నచ్చిందా? మీలో కూడా ఎవరికైనా తెలుసా వామాకు మీద కూడా వెలిగిస్తారని, చిక్కుడాకు మీద కూడా వెలిగిస్తారని? అరటి తొప్పలో వెలిగించినా చాలా మంచిదండి. అయితే అరటి తొప్పలు అందరికీ దొరకవు కదా. మన ఇంట్లో అయితే ఇత్తడి ప్లేట్ ఉంటుంది, స్టీల్ది పసుపు పోసుకునే గిన్నె ఉంటుంది, నిమ్మకాయలు ఉంటాయి, లేదా ఈ చిక్కుడు ఆకు కానీ వామాకు ఉంటుంది కదా, మీ దగ్గర ఏది ఉంటే అవి వెలిగించుకోవచ్చండి. ఇన్ని రకాలుగా దీపాలని వెలిగించుకోవచ్చు. నా ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ దీపాలు కొండెక్కిన తర్వాత నీళ్ళని పచ్చని మొక్కలకు వేయాలండి. ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలండి. పువ్వులు కూడా అంతే మొక్కల్లో వేయాలండి. ఈ ఒత్తుల్ని చెట్టు కింద వేయాలండి. ఒకవేళ మీ దగ్గర వాము ఆకు లేకపోయినా మందారం ఆకు ఉంటుంది కదండి, మందారం ఆకు మీదైనా వెలిగించుకోవచ్చండి.
మనం పూజ చేసుకోవడానికి ముగ్గు వేసాం కదా, ముగ్గుని కూడా క్లాత్తోనే తుడుచుకోవాలండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియో మీకు నచ్చిందా? నా దీపాలు ఐడియాస్ మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.